మరియు ప్రింట్ మీడియాకు మా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ మనం చూసాం, ఈ మధ్య కాలంలో కలకత్తా హైకోర్టు దగ్గర దగ్గర సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం భారతీయ జనతా పార్టీ రాజకీయ నాయకులు వాళ్ళకు కూడా స్పష్టంగా తెలుసు, మేము రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్నామని చెప్పి. కానీ కేవలం ఓటు బ్యాంకు రాజకీయంగా భారతదేశంలో జరగడం బాధాకరం. రిజర్వేషన్స్ అనేది మతానికి, వృత్తిపరంగా, వారి యొక్క ఆర్థిక వెసులుబాటుకు, వనరులకు వారి యొక్క విధంగా రిజర్వేషన్స్ ఇస్తారు. కానీ మమతా బెనర్జీ బీసీలు ఏదైతే బీసీలు ఓబీసీలు ఉన్నారో ఓబీసీలకు చెందాల్సిన రిజర్వేషన్స్ రాజ్యాంగాన్ని విశ్రమించినట్టు వాళ్ళు. ఎందుకంటే స్పష్టంగా అర్థమవుతుంది, కేవలం మతానికి ఆధారంగా రిజర్వేషన్స్ ఇవ్వడం అనేది బాధాకరం. మరి ఇక్కడున్న బీసీలు ఏం కావాలి ఒకసారి ఆలోచన. ఇక్కడున్న బీసీలు నాశనం అయిపోతున్నారని చెప్పి మమతా బెనర్జీ బీసీలపై ఉక్కుపాదం మోపడం, మరి అక్కడున్న బెంగాల్ రాష్ట్రానికి సంబంధించిన భాజపా నేతలు సుప్రీంకోర్టుకి వెళ్ళడం, కోర్టులో బీజేపీకి అనుగుణంగా ఈ మమతా బెనర్జీ ఇచ్చిన ఒక తీర్పు ఏదైతే ఉందో ఇది చెల్లుబాటు కాదు, వీటిని రద్దు చేస్తున్నామని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. అసలు మమతా బెనర్జీ యొక్క ఉద్దేశం ఏంటో అర్థం కావడం లేదు. అసలు బీసీలకు చెందవలసిన రిజర్వేషన్స్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత 27% ఓబీసీలకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అంటే మమతా బెనర్జీ యొక్క ఉద్దేశం ఏంటంటే పశ్చిమ బెంగాల్లో ఉన్న వాళ్ళు ఢిల్లీలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, డాక్టర్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, విద్యార్థులు వెళ్ళి చదువుకోవడానికి కేంద్రం సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చినాక, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకుంది నిర్ణయం ఇది. మరి వారిని ఎక్కడ చదువుకుంటే వారు మంచి ఉన్నతమైన స్థానాలు ఉంటారో, అలా స్థానాలలో ఉంటే రాబోయే రోజుల్లో మాకు కనుమరుగవుతుంది అని మమతా బెనర్జీ గారు ఆలోచించి మరి ఇక్కడ రావాల్సిన బీసీలకు రావాల్సిన ప్రయోజనాలు నాశనం చేస్తూ ఒక వర్గానికి ఇవ్వడం చెప్పి ఇది తప్పు అని చెప్పి భారతీయ జనతా పార్టీ స్పష్టంగా చెప్పడం జరిగింది. కావున ఈ విధానాన్ని పూర్తిగా భారతీయ జనతా పార్టీ మమతా బెనర్జీకి మొట్టికాయ పొడిచి చేయడం జరిగినది. భారతీయ జనతా పార్టీ సుప్రీంకోర్టు యొక్క తీర్పును స్వాగతిస్తుంది. కాకపోతే మన ఆంధ్రప్రదేశ్లో కూడా దుర్మార్గమైన పరిస్థితి జరుగుతుంది. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కొన్ని బీసీల కులాలకు కొంచెం న్యాయం చేశారు. మరి గతంలో ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వాలు కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఓబీసీ రిజర్వేషన్స్ ఆంధ్రప్రదేశ్లో కల్పించింది. ఈరోజు చాలా మంది పిల్లలు మేము భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా అంటే అన్నా మాకు ఓబీసీ సర్టిఫికేట్ రావడం లేదు అంటున్నారు. ఈ రాష్ట్రంలో ఎంత దుర్మార్గం అంటే సాక్షాత్తు మన పాణ్యం అసెంబ్లీకి కానీ మన కర్నూలు జిల్లాకు కానీ వస్తున్నారని చెప్పి మేము ఇక్కడ జిల్లా ఇన్ఛార్జీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, మేము వాళ్ళని కలిసి అడిగితే ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం భారతీయ జనతా పార్టీ తరఫున, ఆంధ్రప్రదేశ్ ఓబీసీ శాఖ తరఫున ఒక రిప్రజెంటేషన్ ఇస్తామంటే మాకు కల్పించే వారిని ముఖ్యమంత్రి గారిని కల్పించడానికి అవకాశం కూడా ఇవ్వడం లేదు. కానీ కేవలం వాళ్ళకు కూడా ఒక వర్గానికి ఇచ్చి ఓట్లు దండుకోవాలి, ఇంకా వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళకు కూడా తెలుసు స్పష్టంగా, ఆ వర్గానికి కూడా తెలుసు ఈ యొక్క రిజర్వేషన్ మాకు ఇస్తున్న యొక్క రిజర్వేషన్ అయితే పూర్తిగా చట్టబద్ధంగా విరుద్ధము, కానీ వచ్చిన రోజులు వాడుకుందామనే ఉద్దేశంతో ఉన్నారు వారు ఉన్నారు. కావున ఈ రాష్ట్రంలో బీసీలు ఇకనైనా కళ్ళు తెరవాలి, మేలుకోవాలి. బీసీల కొరకు ఒక బీసీ బిడ్డ నరేంద్ర మోడీ గారు ఓబీసీ రిజర్వేషన్ తీసుకురావాలని జరిగింది. ఈ ఓబీసీ రిజర్వేషన్ తీసుకురావడం వలన బీసీ బిడ్డలలో వెలుగునించేందుకు మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, బీజేపీ ప్రభుత్వం బీసీ బిడ్డగా, బీసీ నాయకుడిగా మన ప్రియతమ నాయకుడు మోడీ గారు తీసుకున్న నిర్ణయాన్ని ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ, బీసీలందరూ గమనించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
పేరు?
నా పేరు Veerappa, Andhra Pradesh Bharatiya Janata Party OBC Morcha state executive member.